People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహాయుతి కూటమి మధ్య చర్చలు కొలిక్కి వచ్చినట్లే. మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ డిప్యూటీగా ఏక్నాథ్ షిండే. దిశ ఏ దశలో ఉంది? పార్లమెంటులో తిరుపతి ఎంపీ గురుమూర్తి. ISRO PSLV C-59 Proba 3 mission count down ప్రక్రియ షురూ. పాతాళానికి రూపాయి, డాలర్తో మరో 13 పైసలు పతనం. చరిత్రలో ఎప్పుడూ లేని స్థాయిలో 84.73 కనిష్ట స్థాయికి దిగజారింది. మహారాష్ట్రలో ప్రభుత్వ ఏర్పాటుపై మహాయుతి కూటమి మధ్య చర్చలు కొలిక్కి వచ్చినట్లే కనిపిస్తోంది. తదుపరి ముఖ్యమంత్రిగా బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడ్నవీస్ రాష్ట్ర పగ్గాలు అందుకోవడం ఖాయమని సమాచారం. ఇక ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే ఉప ముఖ్యమంత్రిగా పదవిని తీసుకోనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడించాయి. డిసెంబర్ 5న మహారాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం జరగనున్నట్లు సదరు వర్గాలు పేర్కొంటున్నాయి. ఈసారి కూడా ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉంటారని, షిండేతో పాటు ఎన్సీపీ నేత అజిత్ పవార్ కూడా ఆ రోజున ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని తెలిపారు. బుధవారం బీజేపీ శాసనసభ పక్ష నేతల సమావేశం జరగనుంది. ఇందులో కొత్త సీఎంను ఎమ్మెల్యేలు ఎన్నుకోనున్నారు. సవరణల తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపిన ఆంధ్రప్రదేశ్ దిశ బిల్లు 2019 బిల్లు ప్రస్తుతం ఏ దశలో ఉందని తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి మంగళవారం పార్లమెంటులో ప్రశ్నించారు. ఇందుకు సమాధానంగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సమాధానమిస్తూ, సవరణ చేయబడిన ఆంధ్రప్రదేశ్ దిశ బిల్లు 2019 రాష్ట్రపతి పరిశీలన అనుమతి కోసం స్వీకరించబడిందన్నారు. అయితే చట్ట ప్రకారం రాష్ట్రపతి ఆమోదం కోసం రాష్ట్రాల నుండి స్వీకరించబడిన బిల్లులు నోడల్ మంత్రిత్వ శాఖలు పార్లమెంటుతో సంప్రదించి తదుపరి ప్రక్రియ కొనసాగుతుందని తెలియజేశారు. అన్ని నోడల్ మంత్రిత్వ శాఖలు పార్లమెంట్ల వారి సలహాలు, సూచనలు స్వీకరించాలని తెలిపారు. మహిళా భద్రతా విభాగం, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిశీలనలని మరింత స్పష్టత కోసం రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని మంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నోడల్ మంత్రిత్వ శాఖలు ఆయా శాఖల ప్రతినిధులతో సమావేశం కూడా నిర్వహించినట్లు పేర్కొన్నారు. మహిళా భద్రతా విభాగం, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిన పరిశీలనలపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పందన కోసం వేచి ఉందని ఈ ప్రశ్నకు సమాధానమిచ్చారు.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ మరో కమర్షియల్ రాకెట్ ప్రయోగానికి సిద్ధమైంది. ఈ ప్రయోగంలో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, భారతదేశంలోని న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ సంస్థ మధ్య ఒప్పందం కుదుర్చుకున్నారు. దీనిలో భాగంగా డిసెంబర్ 4వ తేదీ సాయంత్రం ఇస్రో శ్రీహరికోట నుంచి PSLV C-59 rocket ద్వారా ప్రోబా 3 ఉపగ్రహాన్ని నింగిలోకి పంపనుంది. తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి డిసెంబర్ 4వ తేదీ సాయంత్రం 4 గంటల 8 నిమిషాలకు ఈ ప్రయోగం మొదలవుతుంది. ఈ రాకెట్ ప్రయోగం ద్వారా భూమి నుండి 60,000 కిలోమీటర్ల ఎత్తులో భూ ఆకర్షణ శక్తి తక్కువగా ఉన్న కక్షలో ప్రోబా 3 ఉపగ్రహాన్ని పంపనుంది. ఈ ప్రయోగం పూర్తిగా విదేశీ కమర్షియల్ ప్రయోగంగా నిర్వహించబడుతుంది. ఈ ప్రయోగం ద్వారా సూర్యకిరణాలను ఎప్పటికప్పుడు అధ్యయనం చేయనున్న ఉపగ్రహం కృత్రిమంగా సూర్యగ్రహణాన్ని సృష్టించడం వంటి ప్రయోగాలకు కీలకంగా ఉపగ్రహం మారనుంది. అంతర్జాతీయ ద్రవ్య మార్కెట్లో రూపాయి విలువ చరిత్రలో ఎప్పుడూ లేని స్థాయిలో పతనమైంది. సోమవారం అమెరికా డాలర్తో రూపాయి మారకం విలువ 13 పైసలు క్షీణించి 84.73 కనిష్ట స్థాయికి దిగజారింది. ఇది రూపాయి చరిత్రలోనే అత్యంత పేలవ విలువ. దేశ ఆర్థిక వ్యవస్థలో చోటు చేసుకుంటున్న అత్యంత బలహీనమైన గణాంకాలు రూపాయి విలువను తీవ్ర ఒత్తిడికి గురిచేస్తున్నాయి. మరోవైపు అమెరికాకు ట్రంప్ అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత పరిస్థితి మరింత కఠినంగా మారింది. బ్రిక్స్ దేశాలపై 100% టారిఫ్ పన్నులు ఉండొచ్చన్న సంకేతాలు రూపాయిని మరింత పడిపోయేలా చేసింది. ఇప్పటికే డాలర్ బలపడటానికి తోడు దేశీయ మార్కెట్ల నుంచి విదేశీ సంస్థాగత మదుపరులు వరుసగా ఈక్విటీలను తరలించుకుపోతున్నారు. మరోవైపు చమురు ధరలు పెరగడము, భారత ఎగుమతులు పడిపోవడము, వాణిజ్య లోటు పెరగడము, ఇతర విదేశీ చెల్లింపుల భారం రూపాయి విలువను అధపాతాళానికి జారుకునేలా చేస్తున్నాయి. భారత తయారీ రంగం నేలచూపులు చూడటం, జీడీపీ అంచనాలను చేరకపోవటం, ఆర్బీఐ వద్ద విదేశీ మారకం నిల్వలు క్రమంగా తరిగిపోవడం తదితర అంశాలు ప్రతికూలతను పెంచాయి. ఇంటర్ బ్యాంక్ ఫారిన్ ఎక్స్చేంజ్ మార్కెట్లో రూపాయి విలువ 84.59 వద్ద ప్రారంభమైంది. ఇంట్రాడేలో 84.73 కనిష్ట స్థాయిని తాకి తుదకు అదే స్థాయిలో ముగిసింది. రూపాయి విలువ పడిపోవడంతో దిగుమతులు భారం కావడంతో పాటు విదేశీ అప్పులపై అధికంగా చెల్లింపులు చేయాల్సి వస్తుంది. ఇప్పటికే భారత ఆర్థిక వ్యవస్థలో ప్రమాదకర ఘంటికలు మోగుతున్న వేళ రూపాయి పతనం మరిన్ని చిక్కులను తెచ్చిపెడుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.